Nivetha Pethuraj దుబాయ్ నుంచి ఇంపోర్ట్ అయిన ఈ బ్యూటీ సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పాగా వేయాలనుకుంది. కష్టపడి మరీ సినిమాల్లో ఛాన్సులు దక్కించుకుంది. ఓవైపు గ్లామర్ పాత్రలతో, మరోవైపు యాక్టింగ్ ఓరియంటెడ్ రోల్స్తో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది. కానీ సూపర్ స్టార్ రేంజ్కు వెళ్ళలేకపోయింది. ఈ క్రమంలోనే ఓ షాకింగ్ నిర్ణయం తీసుకొని చడీచప్పుడు కాకుండా పెళ్లికి రెడీ అయిపోయింది. తను చేసుకునే వాడిని పరిచయం చేస్తూ ఫోటోలను కూడా రిలీజ్ చేసి నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది ఈ బ్యూటీ. నిజం చెప్పాలంటే Nivetha Pethuraj multi talented women. తన నటనతో ఆకట్టుకోవడమే కాకుండా కార్ రేసింగ్, బ్యాడ్మింటన్ పోటీల్లోనూ సత్తా చాటుతోంది. ముఖ్యంగా ఈ మధ్యన తన తమ్ముడితో కలిసి ఫార్ములా కార్ రేసింగ్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏకంగా తాను దుబాయ్ బిజినెస్ మ్యాన్ రాజ్హిత్ ఇబ్రాన్ను పెళ్లి చేసుకోబోతున్నట్టు అనౌన్స్మెంట్ ఇచ్చింది. రాజ్హిత్ ఇబ్రాన్తో ఎప్పటి నుంచో నివేత రిలేషన్షిప్లో ఉంది. సినిమాలు చేస్తూనే తన లవ్ లైఫ్ కారణంగా కొన్ని రోజులు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అయింది ఈ బ్యూటీ. ఇక ఇప్పుడు సినిమా అవకాశాలు తగ్గడంతో పెళ్లికి రెడీ అయిపోయినట్టు తెలుస్తోంది. తన బాయ్ ఫ్రెండ్ను తన నియర్ అండ్ డియర్ సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకుంది. ఇప్పుడు అఫీషియల్గా ఆ ఫొటోస్తో పాటు ఆ విషయాన్ని రివీల్ చేసి తన ఫ్యాన్స్కు షాక్ ఇచ్చింది. దాంతోపాటే నెట్టింట తెగ వైరల్ అవుతోంది.